మాజీ మంత్రి దేవినేని ఉమా గొల్లపూడిలోని పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ జగన్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే ఢిల్లీ వెళ్లి ధర్నా నిర్వహించి రాష్ట్ర ప్రజల ముందు అబాసు పాలయ్యారన్నారు. ముప్పై ఆరు హత్యలు జరిగాయి అన్న జగన్ సభలో ఉండి కూడా ఎందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదన్నారు. జగన్ వి ఆరోపణలేనని ఆయన ఎద్దేవా చేశారు.
శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యి జరుగుతున్న సమయంలో గవర్నర్ ప్రసంగ తీర్మానంలో సభలో మాట్లాడకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసత్య ఆరోపణలతో, అసత్య ప్రచారంతో ఢిల్లీలో ధర్నా కార్యక్రమాలు చేపట్టి రాష్ట్ర ప్రజల దృష్టిలో అవాసు పాలయ్యారు. ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న జగన్ రెడ్డి శాంతి భద్రతల మీద శ్వేతపత్రం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సభలో ప్రవేశపెడితే తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న జగన్ రెడ్డి చర్చిలో ఎందుకు పాల్గొనలేదని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇవాళ నువ్వు చెప్తా ఉన్న ముప్పై ఆరు హత్యలు సభలో పేర్లతో సహా ఎందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నించలేకపోయావు? జరిగిన సంఘటనలు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బలయ్యారు. వినుకొండలో జరిగిన సంఘటన కూడా ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన సంఘటనని రాజకీయ రంగు పులిమి వినుకొండలో ఓదార్పు యాత్రకు వెళ్ళి అక్కడ ఎన్నికల ప్రచారాలు చేశావు. అది చాలన్నట్టుగా మళ్ళీ ఢిల్లీ వెళ్ళి తప్పుడు ఆరోపణలు, తప్పుడు ప్రచారాలతో ప్రజలను మభ్యపెట్టాలనే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ హోంమంత్రి గారు కూడా సభలో ప్రశ్నించారు. పేర్లు చెప్పు, ప్రాంతం చెప్పు, ఎక్కడ జరిగినాయో చెప్పు అంటే సమాధానాలు లేవు, సభకొచ్చే ధైర్యం లేదు. ఈరోజు శాంతి భద్రతల శ్వేతపత్రంలో చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు జరిగిన సంఘటనలన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు మూడు వేల కేసులు దగ్గర దగ్గర నువ్వు కార్యకర్తల మీద, నాయకుల మీద, ఆనాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద.